ఆ ఎనిమల్ ఫ్యాట్ అనేది ఇక పైన వినియోగకూడదు అంటే గోవుని జాతీయ ప్రాణిగా ప్రకటించాలి. కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ గవర్నమెంట్లో ఉన్నాడు. ఇది జరగకపోతే మా ప్రాణాలు అర్పిస్తాం, గోమాతను జాతీయ ప్రాణి ప్రకటించుకుంటాం, స్వచ్ఛమైన ఆవు నెయ్యిని వెంకటేశ్వర స్వామికి అందిస్తాం. ఇది మా బాధ్యత. దీనికి లక్ష ఇరవై వేల గోవులని మేమే సమకూరుస్తామని కూడా ఈ సందర్భంగా తెలుస్తాం. ఎవరడ్డం వచ్చినా స్వామివారికి ఆనంద నిలయంలో అన్న ప్రసాదాలకి లోటు లేకుండా స్వచ్ఛమైనటువంటిది పూర్వం శ్రీకృష్ణదేవరాయలు సమర్పించిన విధంగా మేము సమర్పిస్తాం. చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది అధికారులను కూర్చోపెట్టుకొని నివేదిక ఇచ్చినా కూడా నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈ గోమాతని రక్షించినప్పుడే గోవిందుడు ఇష్టపడతాడు తప్ప, గోవిందుకి స్వచ్ఛమైన ఆవు నెయ్యి దొరుకుతుంది తప్ప, నీ అధికారుల దగ్గర ఒక్కడి దగ్గర ఒక ఆవు లేదు, ఒక గోశాల లేదు, వాళ్ళు గోశాలలో పర్యవేక్షించేటువంటి సమయం కూడా లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇది ఛాలెంజ్ చేసి చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు, ఒకటే జన్మ, ఈ జన్మలో మంచి పనులు చేసి వెళ్ళిపోతాం. మన కళ్ళ ముందు ఎన్టీ రామారావు వెళ్ళిపోయారు, రాజశేఖర్ గారు చనిపోయారు, రోశయ్య గారు చనిపోయారు. మనం కూడా ఒకరోజు ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయే లోపల ఈ గోమాతని మనం ఈ భూమాతకు అప్పచెప్పి వెళ్దామని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై గోమాత, ఓం నమో వెంకటేశాయ.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.